సందీప్ రెడ్డి వంగ యానిమల్ హిట్ తో మంచి స్వింగ్ లో ఉన్నాడు. ఈ నెలంతా యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ కదే రాస్తాడన్నారు. ఆ తర్వాతే ప్రభాస్ మూవీ స్పిరిట్ తీస్తాడని తేల్చారు. అంతా బానే ఉంది, అదే జరగబోతుంది కూడా. కానీ సడన్ గా సీన్ లోకి మెగాస్టార్ Chiranjeevi రావడం విచిత్రంగా ఉంది. సల్మాన్ ఖాన్ కి కూడా సందీప్ రెడ్డి నుంచి స్టోరీ నేరేషన్ జరిగిందని తెలుస్తోంది. ఇంతకీ ఏమవుతుంది? Take a look.
Sandeep Reddy Vanga present Spirit movie ప్లానింగ్లో ఉండాలి. ప్రభాస్తో తను తీయబోయే సినిమా కోసం వర్క్ చేయాలి. కానీ అందుకు విరుద్ధంగా యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ పనుల్లో బిజీ అయ్యాడు. కథ సిద్ధం చేస్తున్నాడు. సరే, కథ వరకు సిద్ధం చేశాక తర్వాతైనా స్పిరిట్ మూవీ పనులు మొదలు పెడతాడా అంటే అక్కడ ట్విస్ట్ ఎదురవుతోంది. రెబల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేసిన Sandeep Reddy Vanga Animal Park script పూర్తి చేసి ఆ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేస్తాడన్నారు. కానీ ఈలోపే మెగాస్టార్ Chiranjeevi ని కలిశాడు సందీప్ రెడ్డి వంగ. చిరుకి కథ చెప్పడం కూడా జరిగిపోయిందట. ఎంతైనా తన అభిమాననటు మెగాస్టార్కి సందీప్ కథ చెప్పడం అంటే ఇక అది ఫిక్స్ అయిన ప్రాజెక్ట్ అనుకోవాల్సిందే. సరే, చిరుతో సందీప్ మూవీ ఓకే అయినా పట్టాలెక్కడం మాత్రం ఇప్పట్లో కాదు. ఎందుకంటే స్పిరిట్ పూర్తి చేసి యానిమల్ పార్క్ తీసి ఆ తర్వాత అల్లు అర్జున్తో మూవీ కంప్లీట్ చేయాలి. ఇవన్నీ జరిగేసరికి మూడేళ్ల టైం పడుతుంది. అలాంటప్పుడు చిరుతో సినిమా ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే అనుకోవాల్సి వస్తుంది. ఇక సల్మాన్ ఖాన్ కూడా సందీప్ కథలు చెప్పాడు అనేసరికి కనీసం కెరీర్లో ఐదేళ్లు ముందుగానే ఫ్యూచర్ని ప్లాన్ చేస్తున్నాడు సందీప్ అంటున్నారు.